హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేటీఆర్. ఈరోజు మన యూట్యూబ్ కొత్త channel KTR Telugu Tech channel start చేయడం జరిగింది. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సర్వీసెస్ అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి, గ్రామీణ ప్రాంత ప్రజలకి అలాగే పట్టణ ప్రాంత ప్రజలకి ఉపయోగపడేటువంటి అనేక ప్రభుత్వ పథకాలు అలాగే సర్వీసెస్ గురించి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకున్న డౌట్స్ని క్లారిఫై చేయడం కోసం, ఈ సర్వీస్ మనకి ఎలా యూజ్ అవుతుంది, ఎవరిని కలవాలి, ఎలా వర్క్ అవుతుంది, దాంట్లో మనకు బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనేటువంటి అనేక రకాల సర్వీసెస్, ఎగ్జాంపుల్ ఆధార్ సర్వీసెస్ గురించి, అలాగే ట్రైన్ బస్ టికెట్స్ గురించి, ఇలాగే సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసే పిఎం విశ్వకర్మ, అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇలాంటి ఎన్నో రకాల సిఎస్సి మరియు మీ సేవలో లభించే అనేక గవర్నమెంట్ సర్వీసెస్ గురించి, మీరు ఇంట్లోనే ఉండి ఓన్గా చేసుకోగలిగే సర్వీసుల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునేలా చూడండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ కేటీఆర్ అండి.